Vahana Mitra scheme application status, payment details. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ సేవలు Vahana Mitra Scheme ఒక ముఖ్యమైన వెల్ఫేర్ ప్రోగ్రాం. దీని ద్వారా auto drivers, taxi drivers, maxi cab owners, అలాగే స్మాల్ వెహికల్ ఓనర్స్కు ప్రతి సంవత్సరం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద గవర్నమెంట్ అయితే ఆర్థిక సహాయం చేస్తున్నారు. అయితే ఈ పథకం కింద ఎలిజిబుల్ బెనిఫిషరీస్ అంటే అర్హులైన లబ్ధిదారులు 15,000 రూపాయలైతే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కింద జమ చేయబడడం జరుగుతుంది. 2025 అక్టోబర్ 4వ తేదీ సాయంత్రం 4 గంటలకైతే ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లో 15,000 అయితే జమ చేయనుంది. అయితే మీరు మీ అప్లికేషన్ స్టేటస్ను ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకోండి. ఆటో డ్రైవర్ సేవలో scheme status step by step process ఏంటో చూద్దాం. ముందుగా మనం బ్రౌజర్లోకి వెళ్ళి ఎన్బిఎం అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేయండి. అలాగే హోమ్ పేజీలో అప్లికేషన్ స్టేటస్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. స్క్రీన్ డ్రాప్ డౌన్లో ఆటో డ్రైవర్ సేవలో అండ్ ఇయర్ 2025 to 2026 అనేది ఎంచుకోవాలి. ఆ తర్వాత మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేయాలి. మీ ఆధార్ లింక్ మొబైల్ నెంబర్కు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ are check status pi click చేయండి. వెంటనే మీ అప్లికేషన్ స్టేటస్ స్క్రీన్ పై అనేది కనిపిస్తుంది. అయితే అప్లికేషన్ స్టేటస్లో కనబడే వివరాలు చూద్దాం. ముందుగా అప్లికెంట్ నేమ్ అనగా దరఖాస్తుదారుని పేరు, అలాగే అప్లికెంట్ నెంబర్, అప్లికేషన్ నెంబరు, అలాగే డిస్ట్రిక్ట్ are mandal details అడుగుతుంది. తర్వాత మీ కరెంట్ స్టేటస్ అంటే ప్రస్తుత స్థితి, రిసీవ్డా, అండర్ ప్రాసెస్లో ఉందా అనేది వెరిఫికేషన్, అలాగే అప్రూవ్డా, పేమెంట్ సెంటా, రిజెక్టెడా లాంటి ప్రాసెస్ అయితే తెలుస్తుంది. రిమార్క్స్ ఎందుకు రిజెక్ట్ అయిందో లేదా ఈ స్టేజ్లో ఏ స్టేజ్లో ఉందో దీని ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే bank payment details, bank payment వివరాలు, అమౌంట్ క్రెడిటెడా, డేట్ ఆఫ్ పేమెంట్ ఎప్పుడు జరిగిందనేది ఈ స్టేటస్ ద్వారా తెలుసుకోవచ్చు. అయితే received or submitted, application receive అయ్యింది అని చూపిస్తుంది. అండర్ వెరిఫికేషన్ అంటే ధృవీకరణలో ఇంకా ఉంది అని అర్థం అన్నమాట. సెలెక్టెడ్ అంటే ఆమోదించబడింది, అలాగే ఎంపికైందని కూడా అర్థం వస్తుంది. పేమెంట్ సెంట్ are credit, డబ్బు బ్యాంక్ ఖాతాలో జమ అయిందని అర్థం అనమాట. రిజెక్టెడ్ are not eligible, రిజెక్ట్ అయినా తిరస్కరించబడవచ్చు, లేదా మీకు అర్హత లేదు అని చూపిస్తుంది. అలాగే NPCI link status online Aadhaar bank seeding check activation process అనేది చూపిస్తుంది. అలాగే ఎన్పిసిఐ లింకు ఎలా తెలుసుకోవాలి, how to check NPCI Aadhaar bank link అయ్యిందా లేదనేది ఎలా తెలుసుకోవాలంటే, ఏ పథకానికి నగదు బ్యాంకు ఖాతాలో జమ కావాలంటే తప్పనిసరిగా లబ్ధిదారునికి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. అంటే బ్యాంక్కి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి లేకపోతే ఎన్పిసిఐ యాక్టివ్ అని అంటారు. ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉంటే యాక్టివ్ అని అంటారు, లేకపోతే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని పిలుస్తారు. అయితే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ తెలుసుకునే మార్గాలు ఏంటో మూడు మార్గాలు అనేవి ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. ప్రాసెస్ 1, మీ ఆధార్ మరియు ఆధార్ లింక్ మొబైల్ నెంబర్ ద్వారా ఓటీపీతో చెక్ చేయండి. అలాగే process 2, village or ward secretary Andhra Pradesh ప్రభుత్వ గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఎన్పిసిఐ వెరిఫికేషన్ లిస్టులు విడుదల చేసింది. సచివాలయాన్ని సందర్శించి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ప్రాసెస్ 3, అలాగే స్థానిక అధికారులు అంటే DA, WA, WWDS, WPDS తమ ఎన్బిఎం పోర్టల్ లాగిన్ ద్వారా ఎన్పిసిఐ యాక్టివ్గా ఉందా లేదా అనేది వాళ్ళైతే మీ స్టేటస్ను చెప్పగలరు. అలాగే ఆన్లైన్ చెక్ చేయడానికి స్టెప్ బై వన్ స్టెప్ తెలుసుకుందాం. మునుపటి లింక్ అంటే మునుపటి లింక్ అనేది ఓపెన్ చేయండి. అంటే my Aadhaar portal. Step 2, login బటన్పై క్లిక్ చేయాలి. స్టెప్ 3, మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే ఓటీపీ అనేది ప్రక్రియ పూర్తి చేయాలి. మీ ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి మొబైల్ ఓటీపీ అనేది వస్తుంది. అయితే లాగిన్ అయిన తర్వాత బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అంటే ఆప్షన్ అనేది ఎంచుకోవాలి. పేజీలో "Congratulations, your Aadhaar bank mapping has been done" అని కనిపిస్తే మీ ఆధార్ బ్యాంక్ లింకింగ్ యాక్టివ్ అనే అర్థం. పేజీపై బ్యాంక్ సీడింగ్ డేట్, లింక్ అయిన తేదీ మరియు బ్యాంక్ నేమ్ అంటే లింక్ అయిన ఏ బ్యాంక్ అనేది కూడా మనకు చూపించడం జరుగుతుంది. అయితే బ్యాంక్ సీడింగ్ స్టేటస్ యాక్టివ్ ఉంటేనే మీకు పథకం పరిధిలోని డబ్బు క్రెడిట్ అనేది అవుతుంది. అలాగే బ్యాంక్ సీడింగ్ స్టేటస్ ఇన్యాక్టివ్ అంటే ముందుగా ఆధార్ టు బ్యాంక్ లింకింగ్ని ప్రాసెస్ అనేది చేయించుకోవాలి. అయితే దీన్ని చేయించుకోవాలంటే ఎవరిని కలవాలి? గ్రామ వార్డు సచివాలయాల్లో అది ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ జాబితాను పోస్ట్ చేస్తుంది. ఎన్బిఎం పోర్టల్ హెల్ప్ డెస్క్ లేదా సంబంధిత అధికారులు స్థానిక ఎన్బిఎం లాగిన్ ద్వారా నేరుగా చెక్ చేయగలరు. మీ బ్యాంక్ బ్రాంచ్ని సంప్రదించి ఆధార్ బ్యాంక్ లింకింగ్ అనేది ధృవీకరణ చేయించుకోవచ్చు. ముందస్తుగా చెక్ చేసుకోవడం, పథక డబ్బు అందకపోతే మీ ఖాతా ఆధార్ లింక్ అండ్ ఎన్పిసిఐ యాక్టివ్ ఉందో లేదో ముందుగా మీరు ధృవీకరించుకోవాల్సిన విషయం. అలాగే మీకు స్టేటస్ చెక్ చేసే సమయంలో ఏదైనా ప్రాబ్లం వస్తే దగ్గరలోని విలేజ్ are ward secretariat సంప్రదించాలి. అలాగే లేదా NBA official portal help desk ద్వారా సమస్యనైతే చెప్పుకోవచ్చు. ఆటో డ్రైవర్ సేవలో స్కీమ్ బెనిఫిట్స్ ఏంటంటే ప్రతి ఎలిజిబుల్ డ్రైవర్కు 15,000 రూపాయలు అయితే సంవత్సరానికి వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా జరుగుతుంది. వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయిందని జరుగుతుంది. ఆధార్ ధృవీకరణ అనేది తప్పనిసరి అనమాట. Social security and financial support దీనివల్ల తీసుకోవచ్చు. సో మీకు మీ వాహన మిత్ర స్టేటస్ ఎలిజిబుల్లో ఉందో లేదో తెలుసుకోవాలంటే మీరు యాప్ ద్వారా అయినా లింక్ ఓపెన్ చేసుకోవచ్చు, లింక్ ఓపెన్ చేయొచ్చు. లేదా ఇంకా మాకు తెలియదు అనుకుంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు ఎలిజిబుల్లో ఉన్నారా లేదా లిస్ట్ అనేది ఉంటుంది, అక్కడ మీరు చెక్ చేసుకుంటే అలాగే మీ ఆధార్ బ్యాంక్ లింక్ అయిందో లేదో కూడా అక్కడ వాళ్ళు అనేది చెప్తారు. సో మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మీ వార్డు సచివాలయంకి వెళ్ళి సంప్రదించండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.